ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః, ఓం కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఇంట్లోకి దుష్ట శక్తులు వస్తుంటాయి. ఆ దుష్ట శక్తులు వచ్చేదానికి ఇంటికి ఏ దేవత బొమ్మ పెడితే బాగుంటుంది అనేది చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీ ఇంట్లో దుష్ట శక్తులు మీ ఇంటికి వస్తున్నాయి, దుష్ట శక్తులు మన మీద చూస్తున్నారు, దుష్ట ప్రయోగాలు మన మీద చేస్తున్నారు అని మీకు సందేహం కలిగినప్పుడు పంచముఖ ఆంజనేయ స్వామి పటాన్ని మీ ఇంటికి పెట్టుకోవాలి. దాంతో పాటు అష్టదిగ్బంధన కుబేర మూలచక్రం ఈ యంత్రాన్ని ఆ ఇంటికి ఆంజనేయ స్వామి పటానికి పైన ఉండాలి, కింద ఉండకూడదు. ఆంజనేయ స్వామి పటానికి పైన ఉండాలి. ఆంజనేయ స్వామి వచ్చేసి నిలబడి ఉండాలి, కూర్చొని ఉండకూడదు. కూర్చొని ఉండదు పెట్టొద్దు, నిలబడి ఉండదే కావాలి. ఆ విధంగా పెట్టాలి. మరి ఇలాగ పెట్టిన దాని వలన మీ కుటుంబంలో దుష్ట శక్తులు కానీ, దెయ్యాలు కానీ, భూతాలు కానీ, గ్రహాలు కానీ, సిక్కులు కానీ, సికాకులు కానీ ఎలాంటి ఏమి మిమ్మల్ని ఆశించవు. మరి ఇంట్లో మానసికమైన కొంచెం ఇబ్బందులు పడుతుంటారు. ఒకళ్ళ మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేకోకుండా డిస్టర్మెంట్ అయిపోయి మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులతో కొంచెం బాధపడుతుంటారు. భార్యాభర్తలు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ లేనిపోయిన సికాకులు పెట్టుకొని మనశ్శాంతి లేకోకుండా ఎన్నో విధానాలుగా బాధపడుతూ వాళ్ళు చెప్పుకోలేని బాధపడుతూ వాళ్ళకి ఎదుటివాడి ఇంట్లో ఇలా ఉంది, మాకు ఇలా జరుగుతుంది అని చెప్పు చెప్తే గౌరవం ఎక్కడ పోతుందో, పరువు ఎక్కడ పోతుందో అన్నట్టుగా వాళ్ళు చెప్పుకోలేక వాళ్ళు వాళ్ళే బాధలు పడుకుంటూ ఉంటుంటారు. కానీ అలాంటి బాధలు పడే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అనేది ఉంది. మా ఈ మా దగ్గరికి మీరు వచ్చినా ఒకటే, లేదు మా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఒకసారి మాకు ఫోన్ చేసినా ఒకటే. ఎందువల్ల అంటే మీ కుటుంబం మీద మీ మీద మీకు పడని వాళ్ళు ఎవరైనా కానీ దుష్టి మానవులు దిష్టి పెట్టి మీ ఇంటి మీద మీ మీద ప్రయోగాలు చేసి శాతావతి, బాలావతి, పూజావతి ఇలాంటి కొన్ని పూజా బంధనం అనేది చేసి మీకు పంపిస్తుంటారు. అలాగ పంపించినప్పుడు మీకు ఇంట్లో ఆరోగ్యం బాగోకుండా ఉండటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు పడటం, సికాకులు పడటం, మరి మీకు ఏ పని చేసినా కలిసి రాకోకుండా ఉండటం, ఎవరు నమ్మినా కూడా నమ్మిన వాళ్ళ నుంచి మీకు మోసం జరగటం, ఇలాంటి మీకు సంఘటనలు కొన్ని జరుగుతుంటాయి. మరి ఇలాంటి సంఘటనలు మీకు జరిగేటప్పుడు తప్పకుండా మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మరి మీరు ఏమనుకుంటున్నారు, ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి దుష్ట శక్తులు లేకోకుండా ఆరోగ్యాలు బాగుండేట్టుగా మీ ఇంటికి అష్టదిబ్బంధన కుబేర చక్ర యంత్రాన్ని మేము పూజాబలం చేసి కట్టడగట్టి మీకు పూజ చేసి ఇస్తుంటాం. కాబట్టి మీరు కావాలని మీరు అనుకున్నట్టుగైతే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.